Hi hello, welcome to my channel. నమస్తే, ఎలా ఉన్నారండి? ఏం చేస్తున్నారు? మేమైతే చాలా బాగున్నాం. ఇక్కడ మీకు చూపిస్తున్నది వీడియోలో శ్రీనివాస పద్మావతి కళ్యాణం అండి. మొన్న ఆదివారం 11న, ఆగస్ట్ 11న జరిగింది. చాలా కన్నుల పండుగ, చాలా గ్రాండ్గా జరిగిందండి. అయితే ఇది పార్ట్ 1గా మీకు షేర్ చేస్తున్నాను. చూసిన విన్నా చాలా పుణ్యం కదండి. ఇలా వీడియోలు ఎక్కువగా ఉందని పార్ట్ 1గా షేర్ చేస్తున్నాను. అయితే నేను వాయిస్ ఓవర్ ఇచ్చేదానికన్నా స్వామివారి మాటల్లోనే కళ్యాణం యొక్క మహత్యము ఆయన మాటల్లోనే విని చూసి తెలుసుకోండి. దానికన్నా ముందు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Please do share, like, comment చేయండి. Please subscribe my channel. అయితే స్వామివారు అక్కడ విగ్రహాన్ని నాట్యం చేసుకుంటూ తీసుకొని వచ్చి అక్కడ ప్రతిష్టాపన చేశారు స్టేజ్ పైన. ఇక స్వామివారి కళ్యాణం మొదలు పెడతారండి. స్వామివారి మాటల్లోనే వినండి, ఓకేనా? ఒక వీడియోలోకి వెళ్తాం.
హరి హరి దేవి రమిష్టాయ భో భవంద్రీతే గ్రీష్మో హేమంత ఇది దాండ్యపీఠం పరికల్ప్య ఓం గ్రీష్మో హేమంత ఉదినో వదంతు శరద్దవ్యాస్తవితన్నాస్తు తేషాం మృదూనాం మృతారదానాభయే స్యామ ఆకర్షేషావతి మంత్రేణ
కారణ
జయ జయ శ్రీ సుదర్శన జయ జయ శ్రీ సుదర్శన. గౌరివారాయ శ్రీమతే విజయవల్లీనాయికా సమేత శ్రీ సుదర్శనాయ నమః. ధ్యాయామి, ధ్యానం సమర్పయామి, ఆవాహయామి, ఆసనం సమర్పయామి, నవరత్నాయ సమర్పయామి. ప్రణామ స్వాహద ఉత్తరే కర్మణ్య విఘ్నమస్తు సర్వస్వస్తి శివం కర్మాస్తు. ఓం గట్టిమేళం. ఓం ఇడదారవం దాత్రదారమ పరమితదారమజ్జండం అక్షయం పూర్వే వాసుదేవో మాధ్యంత దక్షిణాయాం ప్రత్యున్నో మాధ్యంత పశ్చిమాయాం నిరుద్ధో మాధ్యంత ఉదీచాయాం శివో మాధ్యంత ఊర్ధ్వాయాం విష్ణవో మాధ్యయంత. ఓం ఆపో ఇష్టామయో భువః దానవోర్జే దధాతన ప్రేరణాయ यो विश्रुतमोरसः अस्य वायदेनः उदीरिव मातरः तस्मारङ्गमावभो यस्य क्षयाय जन्मदा आपो जनयता जनः। अत्र स्वामिनः रक्षाबन्धनाराधनं च करिष्ये। ఓం శ్రీం శ్రీ నమః. ఓం హిరణ్యవర్ణాం హరిణీం సువర్ణరథ శేషభోగపర్యంకాయ గరుడవాహనాయ వాసుదేవాయ నమః. పీతవాసే సంకర్షణ ప్రద్యుమ్నానిరుద్ధాయ శీర్ష వరాహ నరసింహ వామన త్రివిక్రమ రామ రామ రామకృష్ణ వరప్రద నమోస్తుతే. అసురదైత్య యక్షరాక్షస భూత ప్రేత పిశాచ యోగిని డాకిని బ్రహ్మరాక్షస వినాయక పూతనా రేవతి స్కంద పురోగమగ్రహ నక్షత్ర గ్రహాన్ అన్యాన్ మహాగ్రహాన్ హన హన దహ దహ పచ.
ఓం నారాయణాయ విద్మహే వాసుదేవాయ ధీమహి తన్నో విష్ణుః ప్రచోదయాత్. విద్వాన్ముఖం వీర్యాణి ప్రవోచస్య పార్థివాని విమమేరసాగం
యదుత్తరగం
సదర్శం విచక్రమాణస్యేయోరుగాయో విష్ణోర్వాగమసి విష్ణో
విష్ణోర్వాగమసి విష్ణో పృష్ఠమసి విష్ణో స్నప్తే పూరసి విష్ణో ధ్రువమసి వైష్ణవమసి విష్ణవే త్వా.
విష్ణో ధ్రువమసి ఓం హిరణ్యవర్ణాం హరిణీం
హరిణీం సువర్ణరజతస్రజా చంద్రాం హిరణ్మయీం లక్ష్మీం జాతవేదో మమావహ తాం మమావహ జాతవేదో లక్ష్మీర్మనవగామినీం
యస్యాం హిరణ్యమూర్భోక్తాద్యౌర్వరిణా వర్తయిత్వ ఉపస్థే దేవేభ్యదిదేగ్నిమన్నాదమన్నాభ్య ఆయంగౌ పృష్ణిరక్రమేతగద పితరం చ ప్రియం సుతః తద్ధామ విరాజతి వాక్పదం కాయ శుశ్రియే. అస్య ప్రాణాదపానः సంతస్వరతి రోచనా యచ్చన్మహిషः సువः యత్వా వృద్ధః పరోపవమన్యునాయతమధ్యా ప్రకల్పమగ్నే తత్తవ పునఃసోజ్ఞీతయామసి. యత్తే మన్యుపరోధ్యస్య పృथिवीమనుబధ్ధతే ఆదిత్యా విశ్వేతద్దేవావసవస్సు. ఓం ధనుర్ధరాయై విద్మహే సర్వసిద్ధి చ ధీమహి తన్నో ధరా ప్రచోదయాత్. ఓం ధనుర్ధరాయై విద్మహే
ధీమహి తన్నో ధరా ప్రచోదయాత్.
ఓం అతో దేవావంతనాయ
విష్ణుర్విచక్రమే పృథివ్యా సప్తధామభిः ఇదం విష్ణుర్విచక్రమే త్రేధా నిదదే పదం సమోనవస్య వాసురే
త్రీణి పదా విచక్రమే
విష్ణుర్గోపాదాభ్యः తతో ధర్మాణి.
వైష్ణవ ఆగమ ప్రకారంగా పాంచరాత్రం వైఖానసం అనేటువంటి ఆగమాలు ఉన్నాయి. ఆ ఆగమోక్త ప్రకారంగా జరిగేటువంటి ఈ తిరుకల్యాణ మహోత్సవంలో మొదటిగా విశ్వక్సేన ఆరాధన అనేటువంటి ఆరాధన జరుపుకొని ఆ విశ్వక్సేన స్వామిని ఆరాధించి ఈ కళ్యాణోత్సవం ఏ ఒక్క ఆటంకం లేకుండా జరగాల అని చెప్పి స్వామివారి యొక్క ఆజ్ఞానుసారం సేనాలకంతా కూడా సేనా అధిపతి, అది సేనాధిపతి విశ్వక్సేనుల వారు అని అర్థం, సేనాధిపతి అని అర్థం. ఆ విశ్వక్సేనుడికి పూజ చేసి ఆ విశ్వక్సేన ఆరాధన అయిపోయినాక ఈ స్థలం అంతా కూడా శుద్ధి కావాలి. స్థల జల ద్రవ్య ఆత్మ శరీర శుద్ధ్యర్థం అందుకోసం వాసుదేవ పుణ్యాహవాచనం అనేది ఇక్కడ వైష్ణవాగమోక్త ప్రకారంగా విజయవల్లి నాయికా సమేత శ్రీ సుదర్శన స్వామిని ఆవాహన చేసి స్వామివారికి ఉపచారాలు ఇచ్చి శాంతి మంత్రాలన్నీ కూడా పఠించి ఆ జలంతో అన్ని ద్రవ్యాలంతా కూడా శుద్ధి చేశాం. దాని తర్వాత రక్షాబంధనం అనేటువంటి కార్యక్రమం. దాంట్లో ఒక సందేహం, ఎందుకు స్వామివారికి రక్ష ఎందుకు అని చెప్తారు. స్వామివారి దగ్గర మనకు రక్ష ఉండాలి కానీ స్వామివారికి రక్షణ ఎందుకోసం రక్షాబంధన చేసుకుంటున్నామంటే, ఎన్నో ఈ టైంలో ఎన్నో ఎక్కడెక్కడో దేవతలకంతా పూజ జరుగుతూ ఉంటుంది, అంతేనా? అక్కడ స్వామివారు ఉంటారా, ఇక్కడ ఉంటారా? అన్ని చోట్ల ఉంటారు. కాకపోతే మన తిరుకల్యాణ మహోత్సవంలో ఇలా మనము పీఠంలో మనం చేసుకుంటున్నాం కాబట్టి స్వామివారి సాక్షాత్ వైకుంఠం నుంచి దానికి ఈ యొక్క మన శక్తి స్వామివారికి వేసేటువంటి ఇక్కడ ఆసనాలన్నీ స్వర్ణంలో కానీ బంగారంలో కానీ లేదు. మన యథాశక్తి స్వామివారి ఇక్కడ రావాలంటే ప్రార్థన మేరకే వస్తారు. అవసరం స్వామి ఈ కళ్యాణోత్సవం అయిపోయేంత వరకు నువ్వు ఇక్కడే ఉండాలి, ఇక్కడే ఉండి మమ్మల్ని అందరూ కూడా రక్షించాలా అని చెప్పేసి వారి రక్షాబంధనం అనే కార్యక్రమం అంతా కూడా స్వామివారి ఇప్పుడు ప్రాతః ఆరాధన ఆచారాలన్నీ కూడా జరుగుతాయి. ధారణం, మధుపర్క, మంగళాష్టమి ఇత్యాదులన్నీ కూడా జరుగుతాయి. దానిలో ఈ పద్మావతి కళ్యాణం మనం చేసేటువంటి పద్మావతి కళ్యాణం అని అర్థం. శ్రీదేవి, భూదేవి, నీలాదేవి అందరూ పద్మావతి. ఆ అమ్మవారు వచ్చిన వాళ్ళే శ్రీదేవి అమ్మవారు, భూదేవి అమ్మవారు, నీలాదేవి అమ్మవారు. శ్రీదేవి భూదేవి ఇద్దరు పెళ్లి చేసుకున్నారా స్వామి అని అడుగుతారు, అంతేనా? ఇద్దరు పెళ్లి చేసుకున్నారా స్వామి? ఆ పద్మావతి అమ్మవారి నుంచి వచ్చేటువంటి అంశాలు ఉన్నాయి కదా, ప్రతి ఒక్క ఘట్టంలో సీతా అమ్మవారిని కళ్యాణం చేసుకున్నాడు. సీతా అమ్మవారు రాముడు కళ్యాణం చేసుకునేటప్పుడు ఆ పద్మావతి అమ్మవారే సీతా అమ్మవారుగా వచ్చింది, మహాలక్ష్మి అమ్మవారే సీతా అమ్మవారుగా వచ్చింది, భూదేవిగా వచ్చింది, శ్రీదేవిగా వచ్చింది, నీలాదేవిగా వచ్చింది. అలా ఆ అమ్మవారే చేసుకుంటున్నాడు కాబట్టి ఈ కళ్యాణానికి పద్మావతి అని ఎప్పుడైనా వెంకటేశ్వర స్వామి కళ్యాణం అని చెప్పరు, లేదంటే రాముడు కళ్యాణం అని చెప్పరు. సీతా కళ్యాణం, పద్మావతి కళ్యాణం, రుక్మిణి కళ్యాణం, పార్వతి కళ్యాణం ఇలాగే మనం చెప్తారు. ఎందుకోసం అంటే స్వామివారికే వైభవం ఎప్పుడు వస్తుంది అని చెప్పాలా అంటే అమ్మవారి చేతనే వస్తుందంట. అందుకోసం ఈరోజు పొద్దున విష్ణు సహస్రనామం చెప్పేటప్పుడు శరణాగతి గద్యంలో రామానుజాచార్యుల వారు చెప్పేటువంటి భగవన్నారాయణ అభిమతానురూప స్వరూప రూప గుణ విభవైశ్వర్య శీలాద్యనవధికాదిశయ అసంఖ్యేయ కళ్యాణ గుణగణా. ఇన్ని అసంఖ్యేయ కళ్యాణ గుణం కలిగి ఉన్నప్పటికీ పద్మవనాలయాం, ఎక్కడ పద్మాసనంలో ఉండేటువంటి అమ్మవారిని నేను పూజ చేస్తున్నాను. పద్మవనాలయాం భగవతీం చూడగల మనం ఒక లాయర్ వెళ్ళాలి. ఆ లాయర్ ఏమేమి చేశావు, ఏం కదా అన్ని చూసి ఏదో చేశాడులే అని చెప్పి ఆ కోర్టు ఉండేటువంటి ఆ అధికారి దగ్గర స్వామి వీడి ఇట్లా చేశారు, అందువల్లనే ఇలా చేశాడు, వీడిపైన ఏమి తప్పు లేదు అని చెప్తారు, అంతేనా? అలా అమ్మ అందుకోసమే వైష్ణవ సాంప్రదాయ ప్రకారంగా మొదటిగా అమ్మవారి గుడి దర్శనం చేసుకున్న తర్వాతే విష్ణు ఆలయం స్వామివారిని దర్శనం చేసుకోవాలి. డైరెక్ట్గా జడ్జి దగ్గర పోయి నిలబడితే ఏం చేస్తాడు? ఇది ఆ లాయర్ అంటే ఆయన తెలిసి డైరెక్ట్గా శిక్షించేస్తాడు, అంతేనా? మీ లాయర్ ఇది అని అడుగుతాడు ఫస్ట్, అంతే కదా? కోర్టుకి వెళ్ళాలంటే మీ లాయర్ అడుగుతాడు. మనమే వాదించే శక్తి మనకుందా? తెలిసి పాప చేసామో, ఏ పాపం చేశామో మనకు తెలియదు. అక్కడ పోయి ఏం మాట్లాడాలి? కానీ అమ్మవారు చూస్తుంటుంది. అందుకోసం అమ్మవారి దగ్గర మొదటి పోయి దర్శనం చేసుకొని తెలియకుండా పాపాలు ఏమైనా చేసి ఉంటాను, తెలిసి కొన్ని కొన్ని పాపాలు చేసి ఉంటాను, అన్నీ కూడా క్షమించమని స్వామివారి దగ్గర నువ్వే చెప్పాలమ్మా అని చెప్పి ఎందుకోసరం అమ్మవారు చెప్తేనే వింటాడా అంటే అమ్మవారు సర్వకాలంలో స్వామివారి దగ్గరే ఉంటుందంట. అందుకోసమే పాసురాలలో అహలగిల్లే నిరయుమెన్ అలర్మేల్ మంగయురైమార్బా అని చెప్తాం. అహలగిల్లే నేను ఎక్కడ వెళ్ళను, స్వామివారి వక్షస్థలంలోనే ఉంటాను అని చెప్పి అమ్మవారు చెప్తుంది. అందుకోసం ఎవడ మనస్సాక్షి కరెక్టేనా నువ్వు చేసేది అని అడుగుతాం. ఎందుకోసం? ఎందుకంటే స్వామివారి వక్షస్థలంలో అమ్మవారు ఉంటుంది కాబట్టి అమ్మవారి వక్షస్థలం మనస్సాక్షేనా నువ్వు చేసేది అని వారి దగ్గర అడిగేటప్పుడు వారి లోపల ఉండి ఎందుకయ్యా వాడు ఏదో కష్టంలో అలా చేయదు కదా, వాడిని రక్షించ. ఎలా అంటే నరసింహస్వామి అవతార ఘట్టంలో నరసింహస్వామి ఆవిర్భవించేటప్పుడు అందరూ భయపడారు. ప్రహ్లాద, నారద అందరు ఇత్యాది దేవతలందరూ కూడా భయపడుతూ ఉంటే అమ్మవారు మాత్రమే వెళ్ళి పక్కన తొడపైన పోయి కూర్చుందంట. మా భర్త ఎలా రూపంలో ఉన్నా నాకు భర్తే, అందుకోసరం వెళ్ళి కూర్చుందంట. అందుకోసమే అలందిట్ట తూణై అవంతట్ట ఆంగే వలందిట్ట. ఎవరి కోసం వచ్చారు? ఒక భక్తుడి కోసం స్వామివారు వచ్చారు. హిరణ్యకశిపు అనేటువంటి రాక్షసుడు ఆయన కట్టేటువంటి ఆ నిర్మాణం, ఆ ఈ స్తంభం చూస్తూనే కదా కట్టాను, ఆ స్తంభం నుంచి ఎలా వస్తాడు అని చెప్పి స్తంభంలో ఉన్నాడా నరసింహస్వామి అని చెప్పి అడుగుతాడు. హరి ఈ స్తంభంలో ఉన్నాడా అంటే స్తంభంగా సర్వాంగామి, ఎక్కడైనా స్వామివారు ఉన్నాడంటే ఆ స్తంభం కొడతాడు. అక్కడ తుణై తట్ట ఆయన కొట్టిన తర్వాత ఆంగిట్ట. ఎందుకంటే స్వామి భయపడుతున్నాడు, ఈ స్తంభం చూపిస్తాడా, ఈ చూపిస్తాడా? ఎందుకంటే అంత క్షణం కావాలి, లేదంటే చూడు మీ లేడు అని చేస్తాడు కదా. ఈ రోజులు ఒక హరి లేడు హరి లేడు స్వామివారి పైన దూరంగా చెప్పేటువంటి వాడు అంతవరకు రాలే, నరసింహస్వామి ఎత్తలేదు. కానీ ఒక భాగం కోసమే మన వాక్కుతో హింసించకూడదు. నువ్వు బాగా చేసావు అనడం, బాగా చేసా గుడికి వెళ్తున్నారు అనుకోండి, వాళ్ళ దగ్గర పోయి ఏం చెప్తారు, భక్తి ఎక్కువ అయిపోయింది మాకు, రోజు గుళ్ళకి వెళ్తాను, ఇప్పుడేం అవసరం ఏమి. చిన్నపిల్లలు వెళ్తున్నారు అనుకోండి, వాడి దగ్గర చెప్పేటువంటి మొదటి వాక్యం అదే, అంతేనా? గుళ్ళకి ఇప్పుడు ఎందుకురా, 60 ఏళ్ళలో వెళ్తాంలే అని చెప్తాం, అంతేనా? 60 ఏళ్ళకి వచ్చేటువంటి వృద్ధ అంతే. అలా మంచి మార్గంలో వెళ్ళేటువంటి వాళ్ళని చెప్పేటువంటి వాళ్ళు దండిగా మంది ఉంటారు. అలా ప్రకృతి ఎన్నో ఆటంకాలు వచ్చాయి, కానీ కూడా హరి స్మరణ ఎప్పుడూ మరవలేదు. హరి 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 అంటూ వాళ్ళ అమ్మనే వెళ్ళి చెప్తుంది, ఎందుకురా ఒకసారి మీ నాన్నను స్తుతిస్తే అయిపోతుందా, ఈ కష్టాలన్నీ తొలగిపోతుందా, మీ నాన్న మాట వినురా అని చెప్తే అన్ని మాట విన్నాను, కొండపై నుంచి దూకమన్నాడు దూకాను, కత్తిలో తలపెట్టన్నాను పెట్టాను, ఏనుగు తొక్కితే పడుకో అని చెప్పి అనుకున్నాను, కానీ హరినామ మర్చిపోవాలంటే నేను మరవలేనమ్మా అని చెప్తారు. అలా భాగవతులకి ఏమైనా అపచారం జరిగితే మొదటి స్వామివారు, కానీ పంపించేటువంటి వ్యక్తి ఎవరు? అమ్మవారు.
అందుకోసమే కళ్యాణంలో అందరికైనా కూడా రామ కళ్యాణం, రుక్మిణి కళ్యాణం, కృష్ణ కళ్యాణం చెప్పరు. ఎందుకోసం అంటే అమ్మ కళ్యాణం ఎక్కడ చేసుకుంటాడు ఆయన? అందుకోసం ఆ అమ్మవారు పద్మావతి కళ్యాణం, రామ కళ్యాణం, సీతా కళ్యాణం, రుక్మిణి కళ్యాణం అమ్మవారి అనుగ్రహం చైతన్య తనయా వస్తుంది. చండీలో పారాయణప్పుడు ఒక చోటు అనుకోండి, దీనిలో ఒక శక్తి ఉంది. ఆ శక్తిని పెంచేటువంటి ఎవరా అంటే అమ్మవారే. అందుకోసం ఆ అమ్మవారి అనుగ్రహం ఏది కూడా కాదు. స్వామివారే మాట వినడు అమ్మవారు లేకపోతే. ఆ అమ్మవారిని మొదటిగా వైష్ణవ ప్రకారంగా మొదటిగా అమ్మవారిపై ముక్కి దాని తర్వాత మనం స్వామివారిని ముక్కోవాలి. అలా ముక్కుండేటప్పుడు ఏమి కోరికలు కోరుకోవాలి? ఏ కోరిక మనం కోరుకోకూడదు. ఎందుకంటే అమ్మా నాన్నకు తెలుసు పిల్లవాడికి ఏమి ఇవ్వాలా ఏమి ఇవ్వకూడదని తెలుసా తెలియదా చెప్ప. ఒక కథలో అతిథులు వస్తున్నారని చెప్పేసి ఒక 100 లడ్లు చేసిందంట వాళ్ళమ్మ. చేసి ఇప్పుడు తిరుపతి లడ్లు కూడా తెచ్చి పెట్టారు. ఒక 100 లడ్లు చేసింది. వాడు అస్తమానం వెళ్ళి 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 లడ్డు ఇమ్మా లడ్డు ఇమ్మా అంటే, రేపు అతిథులకు ఇవ్వాలి, నీకంత లేదు పో అని చెప్పి పంపించేస్తుంది. వాళ్ళు కొడుకు అనుకుంటాడు, అబ్బా చూడు అమ్మకు నా పైన ప్రేమే లేదు, లడ్డు ఇమ్మంటే ఇయ్యదు, ఇన్ని లడ్లు పెట్టుకుంది కదా, అమ్మ ఎందుకు ఇయ్యలేదు, ఇన్ని లడ్లు తింటే వాళ్ళకి అనారోగ్యం వస్తుంది అని చెప్పి అమ్మ ఇవ్వదు. రేపు అతిథులు రారు, రేపు మళ్ళీ వీడికే ఇస్తుంది అమ్మ. కాకపోతే వీడు ఒకేసారిగా ఇన్ని తినేస్తే వాడు అనారోగ్యం వస్తుంది అని చెప్పి అమ్మ ఎలా కాపాడుతుందో స్వామివారు కూడా మనల్ని అలాగే రక్షిస్తాడు. ఒకరి దగ్గర పోయి, అందుకోసమే స్వామివారు చెప్తారు, వినా దైన్యేన జీవనం. ఒకరి దగ్గర పోయి దేహి అని నిలబడకూడదు, అంతేనా? అమ్మా నాన్న వాళ్ళు మనకి ఇచ్చేవాళ్ళు ఉన్నారు, పోయి దేహి అని ఒకరి దగ్గర పోయి నిలబడతారు, వాళ్ళని పోయి స్తుతిస్తారు, నువ్వు అట్లాంటోడివి ఇట్లాంటోడివి, నడుస్తే సింహం, ఇట్లా పోయి ఒకరిని పోయి స్తుతించి వాడి దగ్గర ఏదో ఒకటి లాభాన్ని పొందుతారు. అలా మనం ఎవరు కానీ ఒకరిని స్తుతించడం చెయ్యకూడదు. నారాయణుడే మనకు శరణాగతి అని ఎవరు ఉన్నారో, శరణాగతి అంటే ఏమి? శరణాగతి అంటే ఏమి? శరణాగతి అంటే నువ్వు తప్ప నాకు ఎవ్వరు లేరు అంటే ఒక పురుషుడైనా స్త్రీ అయినా స్వామితో వివాహం చేసుకుంట, వివాహం చేసుకుంటే భార్య భర్త దగ్గర మాత్రమే కదా ఏమైనా అడుగుతుంది, అందరితో అడుగుతుందా? నాకు చీర కొనిపియండి, నాకు ఆభరణాలు కొనిపియండి, అందరితో అడుగుతుందా? లేదంటే భర్త దగ్గర మాత్రమే అడుగుతుందా? చెప్పండి. అలా మనం ఎవరితో ఏమీ అడగకూడదు. మన కష్టంలో ఉన్న స్వామివారి దగ్గరికే రావాలి.
మనం సుఖంలో ఉన్నా స్వామివారి దగ్గరికే రావాలి, అదే శరణాగతి అని అర్థం. మనం కష్టంలో ఉన్నా సుఖంలో ఉన్నా స్వామివారి నిత్యం మరవకోకుండా, ఎవరి దగ్గర పోయి దేహి అని నిలబడుకోకుండా స్వామివారి ఇచ్చిన ద్రవ్యమే చాలు అని ఎవరు వాడు నిత్యం స్మరణ చేసుకుంటూ ఉన్నాడో వాడికి శరణాగతి పూర్తిత్వం వచ్చేసింది అని అర్థం. అప్పుడు స్వామివారే స్వయంగా వచ్చి వైకుంఠానికి పిలుచుకుపోతారు. వైకుంఠం అంటే ఏమి? స్వర్గం అంటే పుణ్యాలు వస్తే స్వర్గానికి వెళ్తాం, పాపానికి వెళ్తే నరకానికి వెళ్తాం, తిరిగి భూలోకంలో వస్తాం. పుణ్యపాపాలు ఎప్పుడు సమానమవుతుందో అప్పుడే వైకుంఠానికి వెళ్తాం. వైకుంఠానికి వెళ్తే తిరగ పుట్టుకుంటుందా? అవసరం లేదు. తిరగ పుట్టి మనం ఏం చేయాలి? అవసరం ఉండదు. నిత్యం దైవనామస్మరణ చేసుకుంటూ ఉంటాం కాబట్టి ఆ వైకుంఠాన్నే ప్రాప్తి అయి మనం ఈ లోకమంతా కూడా జీవించాలా అనేటువంటి ఉద్దేశం మన శక్తిని ఎవరిస్తారు? అమ్మవారిస్తుంది. అలా ఆ అమ్మవారికి స్వామివారికి కళ్యాణం మనం చేసుకుంటున్నామంటే ఎన్నో వేల సుకృతం ఉండాలి, అంతేనా? ఒకరికి కళ్ళు కనపరావు, కాళ్ళు ఉండదు, వచ్చేటప్పుడు పెట్రోల్ అయిపోతుంది, లేదంటే ఎవరో ఒకరు వస్తారు, ఇంటికి వస్తారు, అంతేనా? ఎంతో పనులు ఉంటాయి, కానీ కూడా అవన్నీ వదిలిపెట్టి మనము ఇక్కడ సమయం కేటాయించాలని వస్తున్నామంటేనే స్వామివారి యొక్క అనుగ్రహం మనకు పరిపూర్ణంగా ఉంది అని అర్థం. లేదంటే మనం ఇక్కడ వచ్చి కూర్చుండే వాళ్ళమే కాదు, మేము తాడిపత్రి నుంచి కాదు, ఎక్కడి నుంచి వచ్చేవాళ్ళం కాదు, ఇలా పెద్ద పెద్ద వాళ్ళ ముందర ఆ కళ్యాణోత్సవం చేపించే వాళ్ళం కాదు. ఇక్కడ ఉండేవాళ్ళు పెద్ద పెద్ద విద్వాంసులు, స్వామివారంతా కూడా పెద్ద పెద్ద విద్వాంసులు. ఆయన ముందర చేపియాలా అన్నా కానీ ఒకడు ఉండాలి, సుకృతం ఉండాలి. పెద్ద పెద్ద వాళ్ళ నేర్చుకునే వాళ్లకు పెద్దవాళ్ళ దగ్గర చేస్తే వాళ్ళు కరెక్ట్గా చేశారా లేదా అని చూస్తూ ఉంటారు. కాబట్టి ఎవరితో ఎవరు లేనప్పుడు ఏమైనా చేయొచ్చు, కానీ పెద్దవాళ్ళు ఉండేటప్పుడే జాగ్రత్తగా చేయాలి, అంతేనా? అంతే కదా స్వామి. అలా పెద్దవాళ్ళ ముందర మనం చేసే స్వామికి యజ్ఞోపవీత ధారణం జరుగుతుంది. అందరూ కూడా దర్శనం చేసుకోండి. ఓం యజ్ఞోపవీతం పరమం పవిత్రం ప్రజాపతే యస్సహజం పురస్తాద్ ఆయుష్యమద్యం ప్రతిమంజ శుభ్రం యజ్ఞోపవీతం బలమస్తు తేజ. గట్టివాద్యం. యజ్ఞోపవీతధారణ ముహూర్తస్తు. ఆచమన్యా స్వామినః పురస్తాత్ ప్రథమయోగ్యతాదిత్యర్థం ద్వితీయజ్ఞోపవీతారణం కరిష్యే. ఓం యజ్ఞోపవీతం పరమం పవిత్రం తదేయ సహజం పురస్తాద్ ఆయుష్యమద్యం ప్రతిమంజ శుభ్రం యజ్ఞోపవీతం బలమస్తు తేజ.
సంపరమం పవిత్రం ప్రజాపదే పురస్తాత్ ఆయుష్యమగ్రం శుభ్రం యజ్ఞోపవీతం బలమస్తు తేజః.
రమారమణ గోవింద,
గోవింద
లక్ష్మీరమణ గోవింద, ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద.
గోవింద
స్వామివారి హారతి జరుగుతుంది, అందరు దర్శనం చేసుకోండి అమ్మా. వాద్యం. జలౌకమధ్యే అనంతవేద శాఖాధ్యాయినే అచ్యుత పరబ్రహ్మణే నిరాకార సాకార పరవ్యూహ విభవాంతర్యామి అర్చావతార పంచార్షేయ ప్రవరాన్విత అచ్యుత గోత్రోద్భవాయ పరబ్రహ్మ శర్మణోనప్త్రే అనంతవేద శాఖాధ్యాయినే అచ్యుత పరబ్రహ్మణే నిరాకార సాకార పరవ్యూహ విభవాంతర్యామి అర్చావతార పంచార్షేయ ప్రవరాన్విత అచ్యుత గోత్రోద్భవాయ నారాయణ శర్మణ పౌత్రాయ అనంతవేదరామాధ్యాయినే అచ్యుత పరబ్రహ్మణే నిరాకార సాకార పరవ్యూహ విభవయామి అర్చావతార పంచార్షేయ అన్విత అచ్యుత గోత్రోద్భవాయ ప్రద్యుమ్న శర్మణ పుత్రాయ అనంతవేదరామాధ్యాయినే అచ్యుత పరబ్రహ్మణే ఆనందర్యామి అర్చావతార పంచార్షేయ ప్రవరాన్విత అచ్యుత గోత్రోద్భవాయ శ్రీ శ్రీనివాస శర్వణే వరాయ. గట్టి మేళం. సాక్షాత్ నారాయణ శ్రీ శ్రీనివాస శర్వణే వరాయ. స్వామివారి యొక్క గోత్ర ప్రవరణని కూడా ఇప్పుడు చెప్తాం. స్వామివారి యొక్క గోత్రమేమి? అచ్యుత గోత్రం. స్వామివారి గోత్రం ఏమ్మా? భవతు భార్గవచ్యావల ఆప్తృవాన ఔర్వైతాళ పంచార్యేయ ప్రవరాన్విత భార్గవ గోత్రోద్భవీ మృగో సంకల్పతనయ క్షీర సాగర శర్వణ నప్త్రీ రత్నాకర శర్వణ పౌత్రీ ఆకాశరాయ శర్వణ పుత్రీ శ్రీ శ్రీదేవి నామ్ని ఇమాం కన్యా. గట్టి మేళం. అమ్మవారి యొక్క అమ్మవారి యొక్క గోత్రమేమ్మా? భార్గవ గోత్రం. అమ్మవారి ఎవరి యొక్క ముని మనవరాలు? క్షీరసాగరి యొక్క ముని మనవరాలు. ఎవరి యొక్క మనవరాలు? రత్నాకర శర్మని యొక్క మనవరాలు. ఎవరి యొక్క పుత్రిక? ఆకాశరాజు యొక్క పుత్రిక ఎవరు? మహాలక్ష్మి శ్రీదేవి నామ్ని ఇమాం కన్యా. దీని తర్వాత భూదేవి అమ్మవారిది. కాశ్యపాప్సవాన నైత్రవత్రయార్షేయ ప్రవరాన్విత కాశ్యపగోత్రోద్భవీ ప్రకృతి సంయాం సంభూత అయోనిజాం భూదేవీ నామ్నీం ఇమాం కన్యా. అమ్మవారి యొక్క గోత్రమేమా? కాశ్యప గోత్రము. అమ్మవారి యొక్క తాతగారి పేరేమి? నాన్నగారి పేరేమి? అమ్మవారి పేరేమి? ఎందుకోసరం అమ్మా ఇలా తాతగారి పేరు వాళ్ళ పేరంతా మనకు తెలియలేదు. ఎందుకోసరం అంటే అయోనిజాం, అమ్మవారు భూదేవి, భూదేవి అంశం కాబట్టి భూదేవి అంశంగా ఎవరెవరు సీతామ్మవారైనా భూదేవి అంశమే, అంతేనా? అయోనిజాం ఏ యొక్క స్త్రీ పురుష యోని సంబంధం లేకుండా పుట్టేటువంటి వాళ్లకు అయోనిజాం అని పేరు. అందుకోసమే శ్రీదేవి అమ్మవారినైనా ఒక్కొక్క అవతారంగా ఒకరి దగ్గర పుట్టింది, యోని సంభూతంగా పుట్టింది. కాకపోతే ఈ భూదేవి అమ్మవారు అయోనిజాం. అలా గోదా అమ్మవారు కూడా అయోనిజాం అని చెప్తాం. ఎక్కడైనా తులసి వనంలో కానీ గోదా అమ్మవారు పుట్టింది అంటారు. అంటే తులసి వనం యోని సంభూతం లేకుండా అమ్మవారు పుట్టింది కాబట్టి అయోనిజాం. వాళ్ళ తాతగారి పేరు, నాన్నగారి పేరు ఇవన్నీ అవసరం లేదు. అందుకోసం ఆ అమ్మవారి యొక్క గోత్రమేమి ఇప్పుడు చెప్పండి? కాశ్యప గోత్రం. అమ్మవారి పేరు భూదేవీ నామ్నీం ఇమాం కన్యాం ప్రణీత్వం. అలా ఇప్పుడు గోత్ర ప్రవలన్ని తెలుసు. ఏం చేయాలి? ఏం చేయాలి? కన్యాదానం చేయాలి, అంతేనా? గోత్ర ప్రవలు వాళ్ళు ఎవరెవరు ఏమేమి కదా అన్ని తెలుసుకున్నారు కదా. ఇప్పుడు మహాసంకల్పం అనేటువంటి సంకల్పం చదువుతారు.